Chicken pickle మన చేత్తో చాలా ఈజీగా, టేస్టీగా, జ్యూసీగా, గ్రేవీతో ఎలా చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. చికెన్ పికిల్ని వేలకు వేలు పెట్టి చేసేదానికన్నా మన చేత్తో మనం చేసుకుందాం. హాయ్ అండి, నా పేరు లక్ష్మి, మీరు చూస్తుంది Aroma Telugu Flavours. ముందుగా వెడల్పాటి గిన్నె తీసుకోండి. దాంట్లో ఇలాచి, చెక్క, లవంగ ఇవన్నీ సమపాలలా వేసుకోండి. ఇవి కొంచెం చిటపట అన్న తర్వాత కిలో చికెన్ని శుభ్రంగా కడిగి కొంచెం ఆరబెట్టాలన్నమాట. ఆరబెడితే చికెన్లో తొందరగా ఉడుకుతుంది, అలాగే తొందరగా దగ్గర పడుతుంది అనమాట. నేను కిలో చికెన్ తీసుకున్నాను. దానికి ఆరు వందల యాభై గ్రాముల నూనె ఖచ్చితంగా వేశాను. ఎందుకంటే చికెన్ పికిల్కి ఎక్కువనే ఆయిల్ పడుతుందండి. ఎందుకంటే మనం మసాలాలు అన్నీ వేస్తాం కదా, దానివల్ల ఆయిల్ ఎక్కువనే పడుతుంది. వేసుకోవాలి కూడా, వేసుకుంటేనే బాగుంటుంది. దాంట్లోనే ముందుగా అయితే నేను ఒక మూడు స్పూన్లు ఫుల్ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే చికెన్కున్న నీచు వాసన పోవడానికి, అలాగే చికెన్ కూడా ఉప్పు పట్టి మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. ముక్క తినేటప్పుడు చప్పగా ఉండకుండా ఈ మనం లవంగా ఇలా చేసాం కదండి, ఆ టేస్ట్తో పాటు ఈ ఉప్పు కూడా ముక్కకు పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ప్రతి ముక్క లాస్ట్ వరకు టేస్టీగానే ఉంటుంది. చూసారా, ఎంత కడిగి ఆరబెట్టుకున్నా కానీ ఉప్పు వేయడం కారణంగా చికెన్లో ఉన్న నో నీళ్ళన్నీ బయటకు వస్తాయి. ఈ టైంలోనే మనం ఒక ముప్పావు స్పూన్ల పసుపు వేసుకొని ఈ నీరు మొత్తం ఎగిరిపోయే వరకు కనీసం అరగంట పట్టిందండి నాకు. ఈ నీళ్ళు ఎగిరిపోయి మొత్తం ఈ స్టేజ్కి వచ్చే వరకు కింద అడగంటకుండా ఎప్పటికప్పుడు కలుపుతూనే ఉండాలి. చికెన్లో ఆ నీళ్ళన్నీ వే వెళ్ళిపోయేదాకా. చూసారా, అన్నీ ఈవెన్గా బ్రౌనిష్ కలర్లో వచ్చాయి. ఈ కలర్ వచ్చేదాకా ఓపికగా వేపాలండి. తర్వాత దీంట్లో అప్పుడే నూరుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి, కిలో చికెన్కి ఖచ్చితంగా వంద గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి వేస్తే చికెన్కి మరింత టేస్ట్ వస్తుంది. ఈ టైంలో మీరేం చేస్తారంటే స్టవ్ ఆఫ్ చేసేయండి. లేదు అని అంటే ఈ మాడిపోతుంటుంది అనమాట మసాలాలు, ఆ వేడికే సరిపోతుంది అనమాట. అందులోనే ధనియా పొడి, అందులోనే ఒక మూడు స్పూన్ల పెద్ద కారం, స్పూన్ల కారం ఇది వేసుకోండి. చూసుకోండి ఫస్ట్ సరిపోతుందా సరిపోలేదా. సరిపోకుంటే మళ్ళీ ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. ముందే అన్నీ వేసేసుకోకండి, చూసుకొని వేయండి. ఉప్పు తక్కువైనా వేసుకోవచ్చు, కారం తక్కువైనా వేసుకోవచ్చు. నాకు సరిపోలేదు, అందుకనే మళ్ళీ కొంచెం వేసాను అనమాట.
ఇంత ఆయిల్ కనపడుతుంది, ఇంత ఆయిల్ ఉంది అని అనుకోకండి. ఇప్పుడు ఉప్పు ఇందాక మూడు స్పూన్లు వేసా కదా, మళ్ళీ ఒక టీ స్పూన్ ఫుల్ వేసా. దీంట్లోనే కొంచెం Ajinomoto, tasty salt. Tasty salt ఎందుకు వేసామని అంటే ఇంకా రుచి పెరగడానికి అనమాట. ఒకవేళ నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దీంట్లో సన్నగా తరిగిన అల్లం, పుదీనా, కొత్తిమీర ఇది ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మసాలాలు వేసిన తర్వాత ఈ గరం మసాలా, గరం మసాలా కూడా ఒక టీ స్పూన్ ఫుల్ వేసుకోండి. దీంట్లో కిలోకి ఖచ్చితంగా పెద్ద నిమ్మకాయలు మూడు నిమ్మకాయల రసాన్ని తీసుకున్నాను, సరిపోతుంది. ఏదైనా సరే ఇప్పుడే చూసుకోండి టేస్ట్, నిమ్మకాయ సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, మసాలాలు సరిపోయినాయి అని ఈ టైంలోనే చూసుకొని ఇప్పుడే వేసుకోండి. చికెన్కి ఈ ఆయిల్ అంతా చల్లారిన తర్వాత దగ్గర పడిపోతుంది, చూసారా? ఈ చికెన్ మీరు చేసుకొని తింటారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. Thank you for watching. ఎలా ఉందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.